D nine T V Telugu channel ఐదవ వార్షికోత్సవం సందర్భంగా నూతన క్యాలెండర్ ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అంబటి కృష్ణమూర్తి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దమ్మున్న ఛానల్ గా డి నైన్ టీవీ ప్రజల దగ్గర నుండి పేరును మన్ననలను పొందిన ఛానల్ గా ఇక ముందు కూడా మరింత ముందుగా వార్తలు చెప్పాలని, ఇలాగే వర్ధిల్లాలని పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో D nine T V Telugu channel C E O Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
క్యాలెండర్, ఈ నూతన సంవత్సర క్యాలెండర్ ఓపెనింగ్కు ఆ యొక్క ఛానల్ సీఈఓ విజయ్ కుమార్కు, యాజమాన్యానికి my Hartley congratulations. గత ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా దమ్మున్న ఛానల్గా ప్రజల వార్తలు ప్రజల పక్షాన నిల్చొని ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తూ ఒక వార్తా ప్రపంచంలో దమ్మున్న ఛానల్గా పేరు పొందిన డీనైన్కు ఐఎన్టీయూసీ తరఫున శుభాభివందనాలు, శుభాకాంక్షలు. ఇలాగే మరింత ముందుగా మరింత ప్రాముఖ్యం పొందేలా అనేక వార్తలను కూడా త్వర త్వరితగతిన అందించాలని ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఐఎన్టీయూసీ తరఫున మీకు ఎటువంటి సహాయ సహకారాలు అవసరమున్నా మేము అందిస్తామని మేము ప్రకటిస్తున్నాం.
సిఇఓ గారైన విజయ్ కుమార్ గారికి, వారి సిబ్బందికి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు వాళ్ళు ఈ పత్రిక రిలీజ్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. Plus we wish you all the best to him and progress, growthness, all the things will be improve by the grace of God.